గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ సార్ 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 మనం ఇంతమంది విచ్ చేసినా విని వినిపించుకోకుండా వెళ్ళినాడు అతనికి మాత్రం పిలిచి మరి గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు చూడవే అవుని మన దగ్గర లేని ఏంటి వాళ్ళ దగ్గర ఉన్నది అనుకోకుండా షేక్ హ్యాండ్ ఇచ్చాను లేదో వెంటనే నా ముందే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని మరీ వచ్చాడు ఏంటో నే లైవ్ బాయ్ సోప్తోనా అంత కరెక్ట్ గా ఎలా చెప్పా లైవ్ బాయ్ లేదో బాయ్ ఉంటుంది కదా అందుకని వన్ మినిట్ హలో ఆ రాణి ఆ ఫైల్ తీసుకుని లోపలికిరా రా అలాగే సార్ నేను ఎంఐ చేశాను కాబట్టి వీడి దగ్గర పిఏగా చేస్తున్నాను లేకపోతే ఇద్దరిద్దరు నాకెందుకు గుడ్ మార్నింగ్ సార్ ఆల్రెడీ చెప్పావు కదా నేను మొహానికి వెటకారం కూడాను ఈ రోజు ప్రోగ్రామ్స్ ఏంటి మార్నింగ్ 11:00 కి అసిస్టెంట్ మేనేజర్ జాయిన్ అవుతున్నారు సార్ 12:15 కి అమూల్ ఇండియా మేనేజర్ తో మీటింగ్ ఉంది సార్ వన్ ఫిఫ్టీన్ కి హిమాలయ డ్రగ్స్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ తో గోల్కొండ హోటల్లో లంచ్ ఉంది సార్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ కి కొండాపూర్ ఒకరిని మీట్ అయ్యి వన్ ఫిఫ్టీన్ కి గోల్కొండ లో కొండాపూర్ నుంచి గోల్కొండ వెళ్ళడానికి ట్రాఫిక్ లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇక అతనితో ఏం మాట్లాడేది రోజులో ఎనిమిది గంటలు ప్లాన్ చేసుకోవడమే చేత కావట్లేదు రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ భవిష్యత్తులో వాళ్ళ మంచి చెడ్డలు ఎందు వస్తారు ఈ లిప్స్టిక్ స్టిక్ పౌడర్ పూసుకుంటూ మేకప్ కోసం వేస్ట్ చేసే టైంలో అరగంట నా ప్రోగ్రామ్ మీద పెడితే ఇలాంటి మిస్టేక్స్ జరగవు సారీ సార్ చూడు ఈ ఆడవాళ్ళ ఏడుపు అంటే నాకు అంబులెన్స్ అయినంత అలర్జీ ముందా ఏడు బాబు ఆ కొత్త అసిస్టెంట్ మేనేజర్ పేరేంటి ఐశ్వర్య సర్ వాట్ తను ఆడపిల్ల ఆంటీ అయి ఉండొచ్చేమో సార్ ఎవరు అపాయింట్ చేశారు చైర్మన్ గారు సార్ చిన్ననా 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 నువ్వు నన్ను పిలుస్తున్నావా కరుస్తున్నావా కాదు అరుస్తున్నాను యాక్షన్ చాలా బాగుంది నీ సెలక్షన్ ఏం బాగలేదు ఓ మీ ఆంటీ గురించి మాట్లాడుతున్నావా ఏం చేయమంటావరా ఇప్పుడు ఏమనుకుని ఏం ప్రయోజనం చూడండి ట్రాక్ మార్చి మాట్లాడదు ట్రాక్ సూట్ వేసుకుని మాట్లాడుతున్నా కదరా అది ఏంటి అలా ఉన్నావు నీకేం కాలేదు కదా నేను బాగానే ఉన్నాను మీ ఆయన చేసేదా బాగలేదు ఆహా మళ్ళీ ఏం కని కరిగం చేశారు ఉన్న అమ్మాయిలు సరిపోలేదని ఇంకొక కొత్త అమ్మాయిని అపాయింట్ చేశాడు నువ్వు డిస్మిస్ చేసి పారేసి మరి నన్ను ఏమంటావు తమరు కాఫీ తాగండి నువ్వు కాస్త నోరు మూసుకుంటావా ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసు ముద్ర యాడ్ ఏజెన్సీలో ఇరవై ఐదు వేల రూపాయలకు చేస్తున్న అమ్మాయిని ముప్పై వేలు ఇస్తానని చెప్పి ఒప్పించి మరీ తీసుకొచ్చి పెట్టుకున్నా ఏంటి ముప్పై వేల మూడు వేలు ఇస్తే కత్తిలా పనిచేసే కుర్రాళ్ళు వంద మంది దొరుకుతారు చిన్నమ్మా కత్తిని కొడవల్ని పెట్టుకుంటానికి కమ్యూనిస్ట్ ఆఫీసా యాడ్ ఏజెన్సీ నాయనా అలానే ఆ అమ్మాయికి అంత జీతం ఇవ్వడం అవసరమా అలాంటి వాళ్ళ వల్ల మన కంపెనీ పైకి వచ్చేది అయితే మేమేం చేయట్లేదా తీసుకొచ్చావు కదా బాబు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి కి వెటకారం చాలు ముందాన్ని తీసేయి ఛాన్సే లేదు మనది యాడ్ ఏజెన్సీ మన యాడ్స్ అన్ని పౌడర్ స్నో లిప్స్టిక్ సంబంధించినవి వాటి గురించి జెంట్స్ కన్నా లేడీస్ కే ఎక్కువ తెలుస్తుంది ఓహో అయితే చీరల షాప్ లో మగవాళ్ళు ఎందుకు సేల్స్ మ్యాన్ గా పెట్టుకుంటున్నారు ఈ డబ్బా లాజిక్ లన్నీ నాతో మాట్లాడదు మీరు మాట మార్చి దబాయించకండి ముందు అమ్మాయిని ఉద్యోగం నుంచి తీసిపారేస్తారా లేదా నేను ఒకసారి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చానంటే టెన్ ఇయర్స్ దాకా వాళ్ళు ఫిక్స్ అయినట్టే హాయ్ హాయ్ ఏంటి అంత గొప్ప వ్యక్త ఎందుకులే వింటే తట్టుకోలేవు పెద్ద హీరోలో ఉంటాడు కానీ బుద్ధి మాత్రం రాక్షస బుద్ధి నిజమా తన పేరు అభిషేక్ కుమార్ చైర్మన్ ఎండికి చిన్నానా లేడీ కనిపిస్తే కేడీలో చూస్తాడు ఫైవ్ సీని క్యాబిన్లో పెట్టేశాను మేనేజర్ గారు మీరు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు పిఏ గారు నేను మేనేజర్ తనకి హింట్ ఇస్తున్నారా లేట్ సార్ దీనికి ఏం తక్కువ లేదు గుడ్ మార్నింగ్ సార్ నువ్వేనా ఐశ్వర్య రాయి లేదు సార్ నేను ఐశ్వర్య మాత్రమే ఏంటి వచ్చి రాగానే లేడీస్ కాన్ఫరెన్స్ లేదు సార్ కొత్త కదా అందుకే నేను అందరినీ పరిచయం చేసుకుంటున్నాను పరిచయాల కోసం పని గట్టాల్సిన అవసరం లేదు పని చేసుకుంటూ వెళ్తే పరిచయాలు వాటంతా అవే అవుతాయి అర్థమైందా ఇంతకు ముందు ఎక్కడ పని చేసావు ముద్ర యాడ్ ఏజెన్సీ సార్ ముద్రా యాడ్ ఏజెన్సీ మంచి కంపెనీ కదా ఎందుకు మానేసావు ఓ ముద్రలో నిద్రపోయి ఉంటావు వద్దనుంటారు కాదు సార్ ఈ చైర్మన్ గారు పిలిచారని వచ్చాను ఆ వాచ్మెన్ పొమ్మంటాడు వెళ్ళిపోతావా రమ్మనగానే వచ్చేయడానికి ఇదేం ఆడాల పేరంటం కాదు ఉద్యోగం ఎక్కడ కూర్చోవాలో ఇవి నడుగు ఏం చేయాలో నన్నడిగి తెలుసుకో నీ సొంత తెలివితేటలు ఐషు ఎలా ఉంది ఆఫీస్ విశాలంగా ఉంది నేననేది విశాలం గురించి కాదు వర్క్ ఎలా ఉందని ఏమే అమ్మా ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చింది ఎందుకు ఊరికే దాని విసికిస్తా ఏమా అవును నువ్వు ఎందుకు డల్ గా ఉన్నావు దారిలో కార్ హ్యాండ్ ఇచ్చింది డాడీ అయ్యయ్యో సరిక రాహు కాలంలో ఆఫీస్ లో కాలు పెట్టాను దేవా రే నిన్ను మా మేనేజర్ వీడి కంటే వర్స్ట్ వీడికేమో డస్ట్ అలర్జీ వాడికి లేడీస్ అంటే అలర్జీ అబ్బా నరకం చూపించాడు బాండా నిన్ను కాఫీ చల్లారిపోతుంది తాగు ఎందుకు మా వెండి కన్నా నువ్వంటే ఇష్టం లేదు అందుకే రే కోతి దానిందు సతాయిస్తావు వెళ్ళి చదువుకోబు అది కాదే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఇంట్లో ఉండక ఈ ఉద్యోగం ఉద్యోగం నీకు ఎందుకే అది ఒక్క రోజు ఆఫీస్ కి వెళ్తేనే వెళ్ళొద్దని చెప్తున్నారు నేను సంవత్సరం మొత్తం స్కూల్ కి వెళ్తున్నాను ఒక్క రోజు నన్ను వెళ్ళొద్దని చెప్పారా ఓయ్ ఏ హాగరా అబ్బ వెళ్ళక అలా మనం పరిచయమే కదా నువ్వు ఒక్కసారైనా నన్ను మీ ఇంటికి తీసుకెళ్లావా అయ్య బాబాయ్ మా ఇంటిగా మా నాన్నకి తెలిసిందంటే ఇరిగి తీసేస్తాడంతే మా నాన్న చాలా భయం నువ్వంటే నాకు చాలా ఇష్టం ఎప్పుడు మీతో ఇలాగే మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది ఇలాగే నీతో కలకాల ఉండాలనిపిస్తుంది నువ్వు లేకుంటే నేను చచ్చిపోతాను ఈ విషయంలో నువ్వే కంగర పడగోలాగా మా నాన్నకి చెప్పిస్తాను ఏమన్నా కాఫీ తాగడానికి వచ్చారా అవును సార్ బిల్ ఎవరి నేను ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగిందా లేదు సార్ బస్ స్టాప్ వరకు బండికి పెట్రోల్ ఎవరు పోయించారు నేనే సార్ ఈ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇదే ప్రాబ్లం అదే అబ్బాయితో ఫ్రెండ్షిప్ అనుకో పెట్రోల్ నువ్వు పోయిస్తే కాఫీ వాళ్ళు తాగిస్తారు సినిమాకు నువ్వు తీసుకెళ్తే కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇప్పిస్తారు డిన్నర్ కి వెళ్తే ఐస్ క్రీమ్ అన్న షేర్ చేసుకుంటారు కానీ అమ్మాయిలు అలా కాదు గిఫ్ట్ లిఫ్ట్ అన్ని మనం అరేంజ్ చేయాలి మనకన్నా మంచి పార్టీ తగిలితే షిఫ్ట్ అయిపోతారు ఆ బిల్లు నీకు త్రిల్లు వాళ్ళకి నేనేం గీతోపదేశం చేయట్లేదు బాబు చూడు మూర్తి నువ్వు నాకంటే చిన్నోడు కాబట్టి చెప్తున్నా ఈ ఆడవాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ కి ఎంత దూరం ఉంటే అంత మంచిదబ్బాయ్ కాదని వెళ్ళావో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోతావు బి కేర్ఫుల్ ఏంటి సుబ్బు ఇంటికొచ్చి వెయిట్ చేస్తున్నావు ఏంటి ఖర్చులకు డబ్బు ఏమైనా కావాలా లేదు సార్ మీ ఆశీర్వాదం కోసం వచ్చాను నా ఆశీర్వాదమా ఏం బర్త్డేనా కాదు సార్ రేపు నా పెళ్లి సార్ మ్యారేజా అవును సార్ ఎందుకు ఏంటి సార్ పెళ్ళంటే ఎందుకని ఏంటి సార్ ఎవరైనా ఇలా అడుగుతారా సార్ అవునయ్యా మ్యారేజ్ ఎందుకని అడుగుతున్నాను వంట చేయడానికి ఎవరైనా ఉండాలి కదా సార్ ఒక కుక్కను పెట్టుకో మరి ఇల్లు చూడడానికి ఎవరైనా ఉండాలి కదా సార్ వాల్ సెషన్ కుక్కను పెంచుకో సార్ ఈ రోజుల్లో కట్నం ఇచ్చే కుక్కలు కూడా దొరుకుతున్నాయా సార్ ఏంటి జోకా మీ దగ్గర జోక్ కట్ చేస్తే మీరు నన్ను కట్ చేస్తారు కదా సార్ నువ్వేమైనా చెప్పు సుబ్బు నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అందుకే సార్ నేను మిమ్మల్ని పెళ్లికి పిలవట్లేదు రిసెప్షన్ కి మాత్రం వస్తే చాలు మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరయ్యా వెళ్ళి తగలడు వాడేమో ప్రేమంటాడు నువ్వేమో పెళ్ళి అంటావు ఇంకోటి శోభన అంటాడు శోభన అనుకోడి మధ్య పిలుస్తున్నారా సార్ ఒక విషయం తెలుసుకో సుబ్బు మ్యారేజ్ అంటే ఎవరి గ్రీన్ స్వర్గం కాదు ఎవ్రీడే నరకం ఎలాగెలా తగలడు మీకే ఫోన్ ఇక నాదే ఉంది అంతా నీదే హలో మీకే ఫోన్ నా కాదు ఓ ఫోనా హలో సార్ నేను బాలుని మాట్లాడుతున్నాను బాలు ఓ నారాయణ మూర్తి గారా ఆ లెటర్ అందిందా మైక్ బాలు సార్ ఓహో గోపాల్ రావా మీరు ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి సార్ సార్ నేను ఇక్కడ ఒక ప్రాబ్లం లో ఇరుక్కున్నాను సార్ ఏంటి ఏమైంది నేను నిన్న ఒక ఆవిడికి మైక్ ఇచ్చాను సార్ ఆ మైక్ ఇచ్చాను సార్ ఆవిడ ఇన్స్పెక్టర్ గారు భార్య సార్ ఓహో ఏమైందో వాళ్ళు నన్ను ఎరై చేయడానికి వెంట పడుతున్నారు సార్ పోతే పనులండి పైన దేవుడు ఉన్నాడులే ఆ దేవుడు కూడా వాళ్ళ వంచాడు సార్ ఉన్నారు కదా ప్రస్తుతానికి లేదు ఏంటి ఏము లేదు నిప్పడే యూరప్ కి ఫాక్స్ చెయ్ ఓకే మేడం గుడ్ ఈవినింగ్ సర్ గుడ్ ఈవినింగ్ ఏమండి బాస్ ఆఫీస్ లో ఇంత హీల్స్ వేసుకొని పని చేయకండి చూడడానికి జిరాఫీ లా కనిపిస్తున్నారు అయినా మీ రేషు వేసుకున్నారు చూడడానికి ఆయన టేబుల్ కింద దొర్టవేందుకు మిమ్మల్ని కాల్ ఫైన్ పెట్టమంటే సరిపోయేది కదా ఆయనక ఆయనకంత బ్రెయిన్ లేదులే కానీ ఏదో ప్లాన్ ఉంటుంది

కాస్త ఆయిల్ తక్కువగా వేసి గట్టి చెట్టి వేసి సాంబార్ ఎక్కువగా ఎందుకంటే హలో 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 ఇట్స్ ఇట్స్ మై మై ఫోన్ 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 నా నా నేను సార్ బాలుని మాట్లాడుతున్నాను మైక్ బాలు సార్ ఎలా ఉన్నారు బాగున్నారా చాలా రోజులైంది కలిసి మొన్న ఇన్స్పెక్టర్ గారు సెల్లో పెట్టి విరక్కుంపేశారు సార్ ఈ రోజు ఏడు గంటలకి వచ్చి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తానని చెప్పి మరీ వెళ్ళాడు సార్ మొదటి ఇన్నింగ్స్ లోనే నాకు ముప్పవ బాబు ముక్కలైపోయింది సార్ మళ్ళీ ఆయన గారు తిరిగి వస్తే నేను పైకి వెళ్ళిపోతాను సార్ పాపం ఇన్ని కష్టాల మధ్య మీరు బతికే సాధిస్తారు బాలుగారు నా ఇద్దరు పెళ్ళాలని ఉండబోయమంటున్నారా మరీ అంత డైరెక్ట్ గా అడిగితే ఎలా చెప్పడం మీకెలా ఈజీగా ఉంటే అలాగే చేయండి దేవుడా నేను ఎందరికో మైకులు పెడితే వీడు నాకు మైక్ పెట్టాడేటా చూడు నేనేం చెప్పాలని నమ్మన్నానంటే ఏ సర్వర్ ఆనియన్ దోశ చెప్పి అర్ధ గంట అయిందయ్యా అభి విల్ యు ప్లీజ్ అలౌ మీ టు స్పీక్ ఆర్ నాట్ ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని వస్తే ఒక్క క్షణం కుదురుగా ఉండడం ఆ మ్యాబ్లిన్ కంపెనీ ప్రాజెక్ట్ మనకు ఓకే వాళ్ళే అంటున్నారు డైరెక్ట్ గా యూరప్ వచ్చి వాళ్ళ మేనేజ్మెంట్ మాట్లాడమంటున్నారు మీరిద్దరూ అక్కడికి వెళ్ళి బడ్జెట్ ఫైనల్ చేసుకుని వచ్చేస్తే మనందరం కలిసి వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా ఇలా లాస్ట్ మినిట్ లో చెప్తే నాకు వెళ్ళడం కుదరదు అందుకే ఐశ్వర్యాన్ని పంపిద్దాం అనుకుంటున్నాను మరి లేదు ఎలాగో తనకు అసిస్టెంట్ కావాలి నీకు ఇబ్బంది లేకపోతే ఈవిడ గారికి నేను అసిస్టెంట్ అవును చచ్చిన పోల్ హాయ్ మన ఇద్దరు ఇలా చిన్నపిల్లలా కీచులాడుకుంటుంటే చూసే వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది అబ్బి ఈ టూర్ వర్క్ అయినా ఫ్రెండ్స్ కి ఉండొచ్చు కదా ఓకే నేను ఏమైనా తప్పు చేస్తుంటే సారీ లెట్స్ బి ఫ్రెండ్స్ ఎక్స్క్యూజ్ మీ Yes, sir, my husband. Can you change lady? my seat, please? Sure, please? sir. Are you comfortable? the best movie i on here. Hey, Joe. It's <laughs> me. Let's <laughs> go. Hi. Hi, hi, hi. Hi. Welcome to Europe. Abhishek. I'm Koi. What's Koi?

మేడం మీరు కూడా జాగ్రత్త నీకు ఇవన్నీ బాగా అలవాటు అనుకుంటాను ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటాను కదా ఎయిర్పోర్ట్ లోన లో కాదు యూరప్ లో జార్ మేడం గాయ్ కాయ్ సారీ మాకు ఎలా దిగాలని తెలియక మామూలుగా ఇగ మీసెస్ కాయ్ ఏం చేస్తుంటారు బెడ్ మీద ఉంటారు అంటే కోమాలో ఉన్నారా

కేసు తీసుకున్నారా మార్నింగ్ షార్ప్ గా టెన్ ఓ క్లాక్ మనం మొబైల్ కంపెనీలో ఉండాలి టెన్ అక్కడ ఉండాలంటే షార్ప్ గా నైన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ నుంచి బయలుదేరాలి ఎయిట్ ఫిఫ్టీ కి మీరు లాబీలో ఉండాలి అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మీరు లిఫ్ట్ లో ఉండాలి ఇండియన్ టైమింగ్ లాగా టెన్ అంటే లెవెన్ కొంటే కుదరదు ఓకే అలా మేము ఉండాలంటే ఇప్పుడు మీరు మమ్మల్ని వదిలేయాలి థ్యాంక్ యూ బాయ్ సారీ ఏంటి సారీ లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలన్న మ్యానర్స్ లేదా నీకు సారీ వచ్చేసాను ఓ ఈ మహారాణి హోటల్ మొత్తం ఇచ్చేస్తారు మీకు నిన్ననేం ప్రయోజనం ఇలా పక్క పక్క ఇచ్చాడే వాడికి బాగా గడ్డి పెట్టాలి వాడిన తర్వాత అందులే కానీ ముందు టవల్ చుట్టుకో చూడలేక I would like to present you the details of this plan. And uh, First of all, I think uh, the brand is doing really very well. Uh, and we need to enter the same Where I think, what's your name? Abhi. Uh, Abhi. Me Nancy. You're so handsome. Thank you. I think we need anything more. It's okay. Okay. My colleague will present the rest to you. Yeah, sure. Uh, let me explain you about... I'll give you pleasure. Uh, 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 I'll give you pleasure. Shall we meet after lunch? Okay, I will meet after lunch. Thank you. Hmm. ఎప్పుడు చూసినా లడ లడ బాగుతూనే ఉంటావు కదా మరి మీటింగ్ లో మాట్లాడమంటే నోరు మెదపలేదే టెన్ క్రోర్స్ ప్రాజెక్ట్ ఏమైనా అటు ఇటు అయితే మీ అంకుల్ ఏం సమాధానం చెప్పాలి అసలు ఏం జరిగిందంటే ఇంకేం చెప్పొద్దు నాన్సీని చూసి పళ్ళి కిలిస్తూ సొల్లు ఖర్చుకోవడానికి మనం ఇక్కడికి రాలేదు నేను చెప్పేది కాస్త వింటావా సూట్ వేసుకొని ఫోజ్ కొడితే సరిపోదు దానికి సూట్ అయ్యే పనులు కూడా అప్పుడప్పుడు చేయాలి అట్లీస్ట్ ఒక్క రోజైనా సీరియస్ గా ఉండవా what are your plans to launch in india um, um, well oh. ప్రజెంటేషన్ అసలు బుద్ధుందా అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే మాది రాలేదు ఇప్పుడు నీకు అర్థం అవుతుందా ఎందుకు మాట్లాడలేదు సేమ్ ప్రాబ్లం నాన్సీ నాకు నోట్లోంచి రాలేదు ఏమన్నావు నన్ను సూట్ వేసుకుంటే చాలదు సూట్ అయ్యే పనులు చేయాలంటావా నీకు అంతే సెంట్ వేసుకుంటే చాలదు డీసెంట్ గా బిహేవ్ చేయాలని తెలుసుకోవ్ మీటింగ్ జరిగిందా ఫిట్టింగ్ ఫిట్టింగ్

నా వైఫ్ ని నేను ఇక్కడ ఫస్ట్ టైం మీట్ అయ్యాను మీ వైఫ్ నేను ఒకసారి కలవచ్చు తప్పో చచా ఆ ఉద్దేశం చెప్తున్నాను కదా రండి రెండే టెళ్దాం మీరిద్దరు వెళ్ళండి నేను ఇక్కడే ఉంటాను అర్రే చూడాల్సిందంత అటుపక్కే ఉంది స్వర్గం స్వర్గం వద్దులండి నాకు ఈ స్వర్గమే చాలు అటువైపు వెళ్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు కదా నాకు ఇంకా బాగుండేది అసలు నచ్చదు ఎంతసేపు బాగానే ఉన్నారు కదా ఇప్పుడు ఏమైంది ఏమైనా ప్రాబ్లమా లేదు అలాంటిదేం లేదు మరి ఎందుకు అక్కడికి రానంటున్నావు నాకు ఆ నీళ్ళంటే భయం నీళ్ళంటే యూరోపియన్స్ కూడా భయమే అందుకే బ్రిడ్జ్ కట్టారు చూడండి నా పాస్ట్ తెలిస్తే మీరు ఎవరు ఇలా మాట్లాడరు ఫ్యూచర్ గురించి అర్థం కాకుండా చేస్తామండి పాస్ట్ గురించి మాట్లాడుతున్నారు ఏమన్నారు పాస్ట్ అన్నారు కదా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి బొటానికల్ పార్క్ పిక్నిక్ వెళ్ళా నా క్లోజ్ ఫ్రెండ్ విజయ్ అవుట్ అయిపోయాడు వాడు దొంగ నేను పోలీస్ వాడెక్కడ అవుట్ అయిపోతానేమో అయిపోతానేమోనన్న భయంతో నీళ్లలో దాక్కున్నాడు అంటే మీకు అతను దొరకలేదా నాకే కాదు వాడు ఇంకెవరికి దొరకలే ఆట చాలా బాగా ఆడాడు సారీ సారీ అప్పటి నుంచి నాకు నీళ్లను చూస్తేనే భయం మీకు నీళ్ళు చూస్తేనే కదా భయం చూడకుండా వచ్చేయండి కళ్ళు మూసుకొని వచ్చేయండి మేము ఉన్నాం కదా నాకు కుదరదండి ఎందుకు కుదరదండి మీకు నీళ్ళు అంటే భయం నాకు మా ఆవిడ అంటే భయం నేను డైలీ రాత్రులు కళ్ళు మూసుకున్నాను మా ఆవిడ పక్కన పడుకోవట్లేదు రెండు సార్ అదే అలవాటు ఆ బిల్డింగ్ చూడు ఎంత బాగుందో

స్మైల్ ఫోటో వచ్చింది అయ్యో నా బ్యాగ్ పోయింది ఇది ఇండియా కాదు యూరో మీ బ్యాగ్ ఇక్కడే ఉంటుంది కానీ ఒక సంవత్సరం తర్వాత వచ్చి చూడ బ్యాగ్ ఇక్కడే ఉంటుంది సార్ కానీ అందులో డబ్బులు ఉండవు సార్ పోతే ఫోన్ మీ డబ్బులు పోతే మా డబ్బులు ఉన్నాయి కదా ఈ డబ్బు అందులోనే ఉంది సార్ ఎవడో ఒకడు బ్రిడ్జ్ దాడితే స్వర్గం ఉంది అన్నాడు వాడు కనిపిస్తే కత్తిరించి పారేస్తారు అవి ఆ డ్రెస్ చాలా బాగుంది కదా మేడం డ్రెస్ బానే ఉంది కింద ఉన్న రేట్ చూడండి మోర్చొచ్చి పడిపోతారా బ్యాగ్ ఉండుంటే కొనేవాళ్ళం కదా బ్యాగ్ ఉన్నా కొనడం కుదరదు ఇది యూరప్ ఏది పట్టుకున్నా ఎక్స్పెన్సివ్ ఇండియా అనుకున్నా రెండు సీప్ కదా ఇంకోసారి ఇండియా గురించి చీప్ గా మాట్లాడితే పార్ట్ టైం కూడా నీ పార్ట్స్ వర్క్ చేయకుండా చేస్తా నీకు అడ్రస్ నచ్చింది కదా తీసుకుందాం కదా హలో డబ్బులు లేవు కదా బట్టలు ఎలాగ ఉంటారు కొనుక్కోవడానికి అయితే డబ్బులు దొబ్బేయడానికి కాదు ఏం దొబ్బేస్తారా

అదేంటి వేసుకోండి ఎందుకు ఆ షాప్ వాడి దగ్గరికి వెళ్ళి ఓ ట్రయల్ రన్ వేయాలని అడుగుదాం వన్ టూ త్రీ అనగానే ఇద్దరం పారిపోదాం ఎంత మంచి ఐడియా ఇచ్చారు సార్ ఈ ఐడియా ముందే వచ్చింటే చూడక తగలేసిన తప్ప అంతా వెనకేసాను సార్ కెన్ యూ ప్రాక్టీస్ ఫర్ మీ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ఎస్ సార్ కెన్ వి రన్ అండ్ ట్రై యా యు కెన్ ట్రై ఓకే రెడీ రెడీ వన్ టూ త్రీ హలో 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 ఎంతైనా మన ఇండియా వాళ్ళే ఇండియా వాళ్ళే అందులో ఆంధ్రా వాళ్ళు సూపర్ ఎకడీలు కనబట్టేషన్ ఐ బాబోయ్ సినిమా రేంజ్ లో ఫాలోయింగ్ కాయో ఎరో ఏంటో నీకేమై ఉంటాడు పోలీసులు కోసి ఉప్పు కారం పెట్టేసి ఉంటారు నీట్ నీకి హెయిర్ స్టైల్ ఏ అసహ్యంగా ఉందా బ్రహ్మాండంగా సెట్ అయింది ఏమైంది మన పరిచయం తర్వాత నన్ను నాకొచ్చి పాజిటివ్గా మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం ఈ సంతోషంలో మనం పార్టీ చేసుకుందావా నువ్వు చాలా ఓవర్ చూసుకున్నావా నీ నవ్వు చాలా బాగుంటుంది మళ్ళీ ఏంటి ఏం లేదు కాఫీ తాగేసాం ఇప్పుడు బిల్లు ఎలా కట్టాలా నాదో చలో హాయ్ హలో హలో అప్పుడే వచ్చేశారా ఏ నేను ఇంకా మళ్ళీ రానని డిసైడ్ అయిపోయారా అలాంటిదే లేదు బాగా అలసిపోయినట్టున్నారే బాబ్బా కారులో తిరుగుతున్నాను కదా రోడ్లు ఎంత పెద్ద ఏం తెలియట్లేదు కాఫీ తాగుతారా ఏదో ఒకటి చెప్పండి సార్ చాలా టైప్స్ ఎక్స్క్యూజ్ మీ ఏ వన్ మోర్ కాఫీ ప్లీజ్ ఐ షో ఏం సార్ వాళ్ళు ఇంకా మిమ్మల్ని ఫాలో చేస్తున్నారా నాకు ఇంతమంది ఫాలో చేస్తుంటారని నాకు ఇప్పటివరకు తెలియలేదు సార్ సార్ మేము ఇప్పుడే వస్తాం మీరు రండి కాఫీ ఇప్పుడు వస్తే చాలా వస్తుంది యువర్ కాఫీ థ్యాంక్ యూస్ యువర్ బిల్ దే